ఇలా kcr గవర్నమెంట్ అప్పుడు మూడు నెలలకు ఒకసారి జీతాలు ఇస్తున్నాడు kcr. త్రీ మంత్స్కి ఒకసారి జీతాలు ఇస్తా అని చెప్పి ఇదే టీఎన్జిఓ నాయకులను పిలిపించాడు ఫామ్ హౌస్ పిలిపించి టీఎన్జిఓ నాయకులను బెదిరించాడు. మీరందరూ పోవాలి, జీతాలు ఇచ్చే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో లేదు, మూడు నెలలకు ఒకసారి జీతాలు ఇస్తా, మీరు టీచర్స్ యూనియన్తో మాట్లాడాలి, ఉద్యోగ సంఘాలతో మాట్లాడాలి, ఎవ్వరు కూడా రోడ్డు మీదకి ఆందోళన చెయ్యొద్దని చెప్పి kcr బెదిరిస్తే పాపం నేను పాదయాత్ర చేస్తున్నా. ప్రతి నెల ప్రతి నెల వారాన్ని ఫస్ట్ ఫిఫ్టీన్త్ లోపల ఏ kcr ఫిఫ్టీన్త్ అయితే డేట్ ఇవాళ నువ్వు జీత్యా లేకుంటే నీ ఫామ్ హౌస్ వచ్చి నీ గల్లబట్టి బయటికి గుంజుకొస్తామని చెప్పి ఆ రోజు వార్నింగ్ ఇస్తే తప్ప ఫిఫ్టీన్త్ లోపల జీతాలు రాలే. ఇలా టీచర్స్ గుండె మీద చేసుకుని ఆలోచించాలి. kcr ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తే తప్ప మీకు ఫిఫ్టీన్త్ లోపల జీతాలు రాలే. మేము కొట్లాడకుంటే మీకు మూడు నెలల కోసం కూడా జీతాలు వచ్చే పరిస్థితి లేదు. ఇలా డిఏల కోసం మనం కొట్లాడుతున్నాం, పిఆర్సీ కోసం మనం కొట్లాడినాం, లాస్ట్కు స్కావెంజర్ లేకుండా మనం కొట్లాడినాం, చాక్ పీస్లకు పైసలు లేకుండా కొట్లాడింది మనం, మీకు ప్రమోషన్ కోసం కొట్లాడింది మనం. ఇలా కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కొట్లాడలే, బీఆర్ఎస్ పార్టీ కొట్టింది మనల్ని. కాబట్టి ఎవరికి కొట్లాడే, ఎవరికి ఓటాడి అడిగే హక్కు ఎవరికి ఉందన్న టీచర్స్ను కేవలం మనకు తప్ప వేరే ఏ పార్టీకి ఓటాడి హక్కు లేదు. టీచర్స్ ఆలోచిస్తున్నారు ఇవాళ ఎక్కడ పోయినా three one seven G O yes ఇప్పటికీ ఇబ్బంది పడుతున్నాం, మా కోసం కొట్లాడిన భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఓట్లు వేస్తాం తప్ప వేరే పార్టీకి ఓటు వేయమని చెప్పి ఆ టీచర్లు కరాఖండి చెప్తున్నారు. మొన్న కేంద్ర ప్రభుత్వం ఏదైతే పన్నెండు లక్షల డెబ్బై వేల ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇచ్చిన తర్వాత ఇలా ప్రతి ఉద్యోగస్తుడు కూడా ఎస్ మేము నరేంద్ర మోడీ గారు మాకు దేవుడు, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మాకు సహాయం చేసింది కాబట్టి భారతీయ జనతా పార్టీ తప్ప వేరే పార్టీకి ఓటు వేయమని చెప్పి ఇలా కరాఖండిగా చెప్పే పరిస్థితి ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధికారం రాకముందు ఎన్ని హామీలు ఇచ్చింది, ఏ విధంగా మోసం చేసింది ఇలా మనందరికీ తెలుసు. మీకు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇవాళ సంవత్సరం లోపల రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తున్నది. ఇలా ఇరవై వేల మంది ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చింది, యాభై వేల మందికి ఉద్యోగాలు ఇస్తామంటున్నారు. నాలుగు వేల నిరుద్యోగ భృతి ఇస్తున్నారు, పద్నాలుగు నెలల యాభై ఆరు వేలు ఒక్కొక్కరికి ఇవ్వాలి. ఏమని చెప్పండి ఇవాళ ఒక్కొక్క నిరుద్యోగ యువకుడు అడగాలి, ఓటర్ మేధావులు అడగాలి, ఇవాళ నాకు యాభై ఆరు వేల రూపాయలు నేను కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తా, లేకుండా మాత్రం బీజేపీకి ఓటేస్తా అని చెప్పి వాళ్ళు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇవాళ టీచర్లకు డిఎల్ ఇస్తానంటే ఒక్క డిహెచ్ ఐడిఎల్ పెండింగ్ పెట్టింది. వాళ్ళు పిఆర్సీ ప్రకటిస్తున్నారు, పిఆర్సీ సమావేశం లేదు, పిఆర్సీ కమిటీ లాపత్త లేకుండా పోయింది, ప్రమోషన్లు లేనేలేవు, స్కావెంజర్ లేక బాత్రూమ్లు కడిగే పరిస్థితి, టీచర్లు ఉపాధ్యాయులు ప్రధానాచార్యులు బాత్రూమ్లు కడిగే పరిస్థితి, కనీసం చాక్ పీస్ కొందామంటే పైసలు లేదు. ఇలా బడ్జెట్లో విద్యకు పదిహేను శాతం కేటాయిస్తాన్నాడు, ఇలా ఆరు శాతం కేటాయించింది. వాళ్ళ వేల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి, కనీస సదుపాయాలు లేవు, ఉపాధ్యాయుల మీద బడ్డన పడుతుంది, స్ట్రెస్కు లోనవుతున్నారు. ఇవాళ ఒక్కొక్క స్కూల్లో టీచర్లు ఉంటే ఉపాధ్యాయులు లేరు, ఉపాధ్యాయులు ఉంటే స్టూడెంట్స్ లేరు, స్టూడెంట్స్ ఉంటే సమస్యలు లేవు, సమస్యలతో తల్లడిల్లుతున్నారు. ఇవాళ ఇవాళ రైతుల పరిస్థితి అదే. ఇలా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు, అటే పోయింది. స్కూటీ ఇస్తున్నారు, అటే పోయింది. తులం బంగారం ఇస్తున్నారు, అటే పోయింది. రైతు కుళ్ళకు పన్నెండు వేలు రూపాయలు అన్నారు, అటే పోయింది. రైతు భరోసా అన్నారు, అటే పోయింది. బోనస్ అన్నారు, అటే పోయింది.
ఇట్లా అన్ని సమస్యలతో ఇలా ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డది. ఈ బాకీలు పడ్డటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బండకేసి కొట్టాల్సిన బాధ్యత భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మన మీద ఉన్నది. వాళ్ళ ఇవాళ క్రైస్తవులు ఎడవేరు మరి ఎస్సీ సమాజం ఆలోచించాలి. ఇవాళ క్రైస్తవుల లెక్క ఎక్కడ చూపట్లే, క్రైస్తవులను బీసీలుగా చూపట్లే. ఎందుకు చూపట్లేదంటే క్రైస్తవులు చాలామంది ఎస్సీ సర్టిఫికెట్లు ఇచ్చుకున్నారు. చాలామంది ఎస్సీ సర్టిఫికెట్లు ఇచ్చుకొని ఎస్సీలు మోసం చేస్తారు వాళ్ళు. ఇవాళ మోసం జరుగుతుందా లేదా ఇలా? కాబట్టి క్రైస్తవులు నా బీసీలు చూపట్లే, బీసీలుగా చూపట్లేదంటే ఎస్సీలుగా మారిన క్రైస్తవులను ఇలా కాంగ్రెస్ పార్టీ సమర్థ ప్రభుత్వం సమర్థిస్తున్నది, ఎస్సీలను మోసం చేస్తున్నది. నా ఎస్సీ సంఘాలు మాట్లాడరు, నా బీసీ సంఘాలు మాట్లాడాయి. ఈ సంఘాలన్నీ కూడా ప్రభుత్వం అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ కొమ్ము కాస్తాయి. ఈ సంఘాలన్నీ కూడా, అన్ని సంఘాలు అంతే, పోయి పై రోజులు చేసుకుంటే సంఘాలన్నీ కూడా. అరే బీసీ సమాజానికి అన్యాయం జరుగుతుంటే బీసీ సంఘాలు మాట్లాడాయి. క్రైస్తవులు ఎస్సీ సర్టిఫికేట్ తీసుకొని ఎస్సీలకు అన్యాయం చేస్తుంటే వాళ్ళు మాట్లాడరు. ఇవాళ పేపర్ విషయాలు హెడ్లైన్స్, పేపర్లో హెడ్లైన్స్ వచ్చినాం. అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఏం చేయాలి? అవినీతి చెయ్యొద్దని చెప్పాలి, తప్పు చేయొద్దని చెప్పాలి. ఇవాళ ముఖ్యమంత్రి గారి పేపర్ స్టేట్మెంట్ చూసినాక మేధావి వర్గం అంతా కూడా అబ్బా కరెక్ట్, లాస్ట్ ముఖ్యమంత్రి ఒప్పుకున్నారా ఇది అవినీతి ప్రభుత్వం అని చెప్పి ఇక వారు వన్ సైడ్ లెక్కనే మనకు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. సాక్షాత్తు ముఖ్యమంత్రి నేను ఒక్క తప్పు ఏమంటే ఐఏఎస్ ఆఫీసర్లు నాలుగు తప్పులు చేస్తున్నారట. అంటే ముఖ్యమంత్రి తప్పు ఏమని చెప్పినట్టే కదా, చెప్పినట్టే కదా. నేను ఒక్క తప్పు ఏమంటే నా చేయరా మరి? నువ్వు ఒక్కడేమంటే నేను ఒక్కడి కోసం తప్పు చేస్తారు, వాళ్ళ వాళ్ళ కోసం వాళ్ళు తప్పులు చేసుకోదా? వాళ్ళు చేసినాక ఏమైంది? అలా నువ్వు ముఖ్యమంత్రి గట్ల ఉన్నది కాబట్టి ఇవాళ మీ మంత్రులు ఏం చేసారు? ఓపెన్గా సకుటుంబ సమేతంగా దుకాణాలు తెరిచారు. ఇక fifteen percent fifteen percent commission తీసుకుంటున్నారు. ఇలా బిల్లు పేమెంట్స్ జరుగుతున్నాయి. పూర్తిగా మంత్రులంతా చాలామంది మంత్రులు అవినీతికి తెరలేపారు ఇవాళ. కాబట్టి రాష్ట్ర ఇలా ముఖ్యమంత్రి చేసిన వ్యాఖ్యల తర్వాత ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుందా ఊడుతుందా అని డౌట్ ఇవాళ ప్రజల్లో కూడా వచ్చింది ఇవాళ. ఎందుకంటే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కూడా అసలు స్టార్ట్ అయింది ఇవాళ. అరే సాక్షాత్ ముఖ్యమంత్రి ఐఏఎస్ తప్పు ఏమంటున్నాడు, ఇక ఐఏఎస్లు మేం చెప్తే ఎందుకు వింటారు ఇవా, వాళ్ళు వాళ్ళ అవినీతికి అలవాటు పడతారని చెప్పి అలా ప్రజల లోపల ఒక అయోమయం స్టార్ట్ అయింది ఇవాళ. కానీ ఎవరు ఒకటైనా కాంగ్రెస్ పార్టీ.